హెబ్రీ 6వ అధ్యాయము 12, 11 వచనాలు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచాలని అపేక్షించుచున్నాను. Till your last breath, till the last trumpet sounds, అప్పటిదాకా మీరు ఇదే ఆసక్తి కలిగి ఉండాలి. చాలా విచారకరం. కొన్ని నెలలుగా నా కళ్ళ ముందు మా అమ్మ చెప్పిన కథ కనబడుతూ ఉంది. విశ్వాసులలో కానీ సేవకుల్లో కానీ ఆసక్తి చల్లారిపోతుంది. నాకేం కనపడుతుందో తెలుసా? పైకి వెళ్ళిపోతున్న కిరీటాలు కనబడుతున్నాయి. ఆసక్తి చల్లారిపోతుంది. పై పైకి ఏదో ఆసక్తి ఉన్నట్టుగా నటిస్తున్నాము కానీ ఏం లాభం అండి, ఎంత త్యాగం చేసినా ఎప్పటికీ తెమలది పోరాటం. ఎంతసేపటికి పోరాటమైనా త్యాగాలేనా, ఇంకా సుఖపడేది ఎప్పుడు మనం అనే మనస్తత్వం 100%గా విశ్వాసులలోకి వచ్చేసింది, సేవకుల్లోకి వచ్చేసింది. ఒక 3 నెలలుగా నేను చెబుతున్నాను, నా కళ్ళ ముందు కొన్ని కిరీటాలు పైకెళ్ళిపోవటం నేను చూస్తున్నాను. జాగ్రత్త ప్రియ సహదాసులారా, మీ కిరీటం కిందకు వస్తుందో పైకి వెళ్ళిపోతుందో అది మీ మీద ఆధారపడింది. జీవితం అంతా కూడా నిర్లక్ష్యంగా బ్రతికిన వారు ఆఖరి క్షణంలో మారు మనసు పొంది కిరీటాన్ని స్వతంత్రించుకుంటున్నారు. జీవితం అంతా దేవుని కొరకు రోషముతో జీవించిన వారు ఆఖరి దశలో ఆసక్తిని విడిచిపెట్టి ఒక పేరుకు మాత్రమే సేవకులుగా మిగిలిపోయి కిరీటాన్ని వదులుకుంటున్నారు. మనం కన్ను మూసేదాకా మనం ఎంత ఎంత నష్టపోతున్నామో మనకు తెలియదు. కన్ను మూసి అవతల ఆ లోకానికి వెళ్ళిన తర్వాత, ఆత్మల లోకానికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఎంత నిర్లక్ష్యం చేశామో, ఎంత సీరియస్ మిస్టేక్ మనం జరిగించామో, ఎంత ప్రమాదకరమైన పోరాటం చేశామో కన్ను మూసి అవతలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది.
మీరేం చేయక్కర్లే, ఎక్స్ట్రాలు ఏం అక్కర్లేదు. సేవ ఆరంభములో మీరు చూపించిన ఆసక్తి ఆఖరి దాకా చూపించండి. ఏం చేయలేరా? అంత మొయ్యలేని హిమాలయ పర్వతాన్ని మొయ్యమని చెప్పామా? సేవారంభములో ఎంత ఆసక్తి ఉందో అదే ఆసక్తి చివరి వరకు చూపించమంటున్నాడు దేవుడు. నువ్వు అనుకున్నప్పుడు నీవు అనుకున్న రీతిలో పని జరగలేదని దేవుని మీద అలగడం ఎంత బుద్ధిహీనమైన పని. పని దేవునిది, నువ్వెందుకు అలగడము? నేను అనుకున్నప్పుడు జరగాలి, నేను అనుకున్న రీతిలో జరగాలి అంటే అది సేవ నీదా దేవునిదా? మనమెవరం అలగడానికి? ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచడమే మన బాధ్యత. ఆ తర్వాత నీకు జీవ కిరీటం ఉన్నది, నీతి కిరీటం ఉన్నది. దేవుని పని ఎప్పుడు ఎలా చేసుకోవాలో ఆయనకు తెలుసు. అంతముదనక నమ్మకంగా ఉండడమే మన పని. నీ కిరీటం వస్తుంది పైనుండి, దాన్ని మధ్యలో వెనక్కి పంపించొద్దు, మధ్యలోనే చల్లారిపోవద్దు. ఇది సీరియస్ హెచ్చరిక పరిశుద్ధాత్మ దేవుని నుండి స్వీకరించి హెచ్చరిక పొంది మనము మారు మనస్సు పొంది ఒక నూతన ఉజ్జీవాన్ని పొందుకొని ఇక్కడి నుంచి వెళదాం. దేవుడు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన.